దేవునికి స్తోత్రం. ప్రభు అయిన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక వందనములు. మరి దేవుడు గత దినములన్నింటిలో ఆయన కృపలో మనల్ని అందరినీ కూడా ఎంతగానో కాచి కాపాడి మరలా ఈ యొక్క రక్షణ దుర్గం అనే టీవీ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకునే గొప్ప అద్భుతమైన అవకాశాన్ని, భాగ్యమును దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి ముందుగా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మిమ్మల్ని బట్టి కూడా మీరు చేసే ప్రార్థన సహకారాన్ని బట్టి, మరి ఆర్థిక సహాయాన్ని బట్టి కూడా దేవునికి వందనాలు. మరి మనము ఈ ప్రతి గృహంలోనికి వెళ్ళి వారందరికీ తెలియని వారికి తెలియచెప్పడం అంటే తెలియచెప్పడం అనేది మరి అది జరగని పని. అయితే ఈ టీవీ పరిచర్య ద్వారా మన అనేక గృహాలకి టీవీ ద్వారా వాక్యం వెళ్ళి మరి వారికి ఉన్న ఇబ్బందుల విషయంలో దేవుని వాక్యం మాట్లాడడం, వారిని దేవుడు దర్శించి అలాగా దేవుని యొక్క రక్షణలో కూడా అనేకులు వచ్చి రక్షణ పొందడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థించండి, సహకరించండి. ఇవి ఇంకా అద్భుతంగా దేవుడు జరిగించేటట్లు మీరే ముందుకు వచ్చి దేవుని విధానంలో ముందుకు రావాలని దైవజనుడు కోరుతున్నాను. మరి దేవుడు ఈరోజు మనకిచ్చే వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. మరి గమనించండి, మనము గత వారము అలాగే ఈ వారం కూడా మన సబ్జెక్ట్ ఏంటంటే సర్వాధికారి దేవుడు. సర్వాధికారి అంటగా ఆయన చేయలేనటువంటి కార్యం అంటూ ఏమీ లేదు. ఆయన సమస్తము చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు అని మనం ఇంగ్లీష్లో ఓమ్నిపోటెంట్ అంటారు, ఆల్మైటీ అంటే సర్వశక్తిమంతుడు, అన్నీ చేయగల దేవుడు, చేయలేనటువంటి కార్యం ఏముండదు. నేర్చుకుని గత వారంలో మనం మరి మాట ద్వారా ఆయన ఎంత శక్తి కలిగిన ఆ మాట ఎలాగా కార్యం జరిగిస్తుందో అని చెప్పుకొస్తూ యెహెజ్కేలు గ్రంథంలో ఆ ఎండిపోయిన ఎముకల్ని దేవుడు ఏ విధంగా మాట ద్వారా మళ్ళీ బ్రతికించి సజీవులుగా చేశారో, అలాగే మన జీవితాల్లో మన శరీర రీతిగా ఏ అవయవంలో ఏ ఇబ్బంది ఉన్నా, ఆరోగ్యం ఉన్నా, అనారోగ్యం ఉన్నా, వ్యాధి ఉన్నా ప్రభువు మాట్లాడి స్వస్థపరచగల దేవుడని, ఆ ఆరోగ్యం విషయంలో మాట సెలవిస్తే చాలు బాగుపడతామని గొప్ప సత్యాన్ని మనం నేర్చుకున్నాం. అలాగే ఈరోజు మనం అనేక మరి ఇబ్బందుల గురించి, సమస్యల గురించి భయపడతా ఉంటాం. వాటి విషయంలో కూడా దేవుడు మరి ఇశ్రాయేలు మన సువార్తల్లో మనకి దేవుడు తెలియజేస్తున్నాడు. ఈరోజు దాన్ని మనం అంటే దేవునికి సర్వాధికారి దేవుడు అనే మాట గురించే మరి ఈరోజు ఎంత ఆయనకి ఎంతగా తెలుసు, ఎంత శక్తిమంతుడు అనేది కూడా మనం ఈ వాక్యం ద్వారా నేర్చుకున్నాం. ఉదాహరణకి ఈరోజు మత్తయి సువార్త 10వ అధ్యాయము 29, 28, 29 వచనాలు మనం చదువుకుందాం. లేక 30 వచనం కూడా 28వ వచనం నుండి చదువుకుందాం. మత్తయి సువార్త 28, 10వ అధ్యాయం 28వ వచనం. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడు కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. సరే, మనం ఎవరికి భయపడాలో అనేది దేవుడు ఎంత శక్తి కలిగిన దేవుడు అంటే, మనం ఎవరన్నైతే మానవులైతే శరీరాన్ని చంపుతారు, మనం ప్రాణాన్ని తీయగలరు. కానీ దేవుడు అంట దేహమును అంటే ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడండి. మనమైతే ఈ దేవునికి భయపడమంటే నరకంలో ఈ ఆత్మ శరీరం వెళ్ళిపోయి నరకంలో పడేస్తాడు బాబు అని ఆ దేవునికి భయపడం. ఎవరికి భయపడతామంటే మనుషులకు భయపడతాం, వాళ్ళు ఎక్కడ చంపేస్తారో అని. అందుకే ఇక్కడ ఆత్మను చంపనేరక, వాళ్ళు ఆత్మను చంపలేరు. అర్థమైందండి? దేహమునే చంపువారికి, అర్థమైందండి, దేహాన్నే చంపుతారు. ఆ చంపినప్పుడు ఆత్మ వెళ్ళిపోద్ది, ఆత్మను చంపలేరు వాళ్ళు. సరే, ఇది దేవుని విషయాలు సర్వాధికారి అనడానికి ఇందులో చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు ఈ 3 వచనాల్లో. దేవుడు ఎంత అధికారం కలిగిన వాడంటే, ఎంత శక్తి కలిగిన వాడంటే, మానవులైతే దేహమునే చంపుతారు కానీ ఆత్మను చంపలేరు. దేవుడైతే ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడండి. సరే, దేవుడంటే మనం భయపడాలి. ఎందుకంటే ఈ ఆత్మను శరీరాన్ని కూడా నరకంలో పడవేసే శక్తి కలిగిన వాడు ఆయన. అర్థమైందండి? దేవుని నమ్ముకోవాలి, అందుకనే రక్షణ పొందాలి. అందుకనే రక్షణ పొందమంటున్నాడు. ఎందుకంటే పొందకపోతే నరకం ఉంది, రక్షణ పొందితే పరలోకం వెళ్తాం, పొందకపోతే నరకానికి వెళ్తాం. ధనవంతుడు మరి ఆ దేవుని నమ్ముకోకుండా మరి అలాగే జీవించడం వల్లే కదా నరకానికి వెళ్ళిపోయాడు. అక్కడ చెప్తున్నాడు కదా వాక్యం, మత్తయి సువార్తలో మనం చూస్తున్నాం, లూకా సువార్తలో. మరి ధనవంతుడు అన్నీ కలిగి ఉన్నాడు, కానీ ప్రభుని తెలుసుకోలేదు, రక్షణ పొందలేదు, మళ్ళగా చనిపోయి ఆరని అగ్నిగుండంలోకి వెళ్ళి అక్కడ కేకలేస్తున్నాడు. అప్పుడు అంటున్నాడు, బాబు లాజర్ని పంప. లాజరైతే ప్రభుని తెలుసుకొని రక్షణ పొంది మరి పేదరికంగా పేదవాడిగా ఉన్నాడు, కురుపులతో ఉన్నాడు, వ్యాధిగ్రస్తుడిగా ఉన్నాడు, ఎన్నో విధాలుగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అతడు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? పరలోకమునకు. ఆత్మను దేవుడు పరలోకం దేవదూతల ద్వారా పరలోకమునకు తీసుకోబడ్డాడు. హల్లెలూయా. సరే సరే, ఆత్మను నరకంలో పడేసేవాడు ఆయన, పరలోకానికి తీసుకెళ్ళేవాడు ఆయన. ఈరోజు నీవు ఇదే విషయాన్ని మనం గమనించుకోవాలి. మళ్ళీ దేవుడు ఎందుకు అన్నాడంటే నీ ఆత్మ నశించిపోకుండా నరకంలో పడకుండా రక్షించాలని దేవుడి సువార్త మీకు ప్రకటిస్తూ ఉన్నాడు. దైవజనులు పంపిస్తున్నాడు, సువార్తను వినిపిస్తున్నాడు. నువ్వు నరకంలో పడకూడదు, నాశనం అవ్వకూడదు, శిక్షకు గురవ్వకూడదు అని. అయితే మనం వినకపోతే మనము ఆత్మ శరీరం కూడా నరకంలో పడిపోయి నరకంకు పంపించేయటం జరుగుతుంది. ఆ ధనవంతుడు నరకంలో పడిన తర్వాత కేకలేస్తా ఉన్నాడు. ఏంటో తెలుసా? అయ్యో తండ్రి, నాకు 5 సహోదరులు ఉన్నారు. అంటే 5 సహోదరులు అంటే ఎవరో ఉపమానం అది. సహోదరులు ఎవరంటే 5 అంటే ఆ ప్రపంచ దేశాల్ని 5 ఖండాలుగా విభజించారు. అంటే ధనవంతుడు 5 ఖండాల్లో ఉన్న ప్రజలందరి గురించి ఏడుస్తున్నాడు అక్కడ. బాబు, నాకు 5 సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలంలోనికి రాకుండా సాక్ష్యం ఇచ్చుటకై లాజర్ను పంపమని చెప్తా ఉన్నాడు. సువార్తకు వాల్యూ అనేది అక్కడ తెలిసింది అయ్యగారికి. సువార్త అనేది ఎంత విలువైందో, దైవజనుడు ఎంత విలువైనోడో, దేవుడు ఎందుకు దైవజనుని ఏర్పరచుకుని పిలిచి అభిషేకించి ఎందుకు వాడుకుంటున్నాడు అనేది తెలియట్లేదు జనాలకి. ఇదేదో వెర్రితనంలాగా ఉంది, ఇదేదో పని పాట లేకుండా లేకపోతే డబ్బుల కోసం పాస్టర్లు అవుతున్నారు, కూటి కోసం కోటి విద్యుత్ కూడా ఇలాగే వస్తున్నారు అనుకుని ఒక చాలా లోగా ఆలోచిస్తూ మరి నరకంలో పడిపోతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎవరికి మనం భయపడాలో ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి ఆత్మను చంపనేరక దేహముని చంపవరకు భయపడకుడు, కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజే మిక్కిలి భయపడుడి అని చెప్పి, ఇప్పుడు ఎవరైనా చంపేస్తారేమో అని శారీరకంగా భయం అంటుంది మనకెందుకు, ఈ లోకం విషయాల్లో భయపడుతుంటాం. అలాగే దేవుని సేవకులు కూడా లోక సంబంధమైన మరి తిరుగుబాటు ద్వారా చంపేస్తారని ఒక భయం అనేది కూడా ఉంటుంది. అందు గురించి మళ్ళీ ఇక్కడ కింద చెప్తున్నాడు, 2 పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా. పిచ్చుక అనేది మొత్తం పక్షి జాతిలో చాలా స్వల్పమైంది, అల్పమైంది, చిన్నది. అందువల్ల దాని రేటు కూడా తక్కువగానే ఉంటుంది. రెండు పిచ్చుకలు కాసు, ఒక రూపాయికి 2 అమ్మబడును కదా. అంటే చిన్నవి, అది దాన్ని ఎవరో పెద్ద లెక్క చేయరు. అవి ఏ పెద్ద పెద్ద పెట్టలు కాదు, అనేక మాంసాలు తినేసి చేసేది ఏం కాదు. చిన్న చిన్నవి తక్కువ రేటుకి అమ్ముతారంట, చిన్న అమ్మబడును కదా. అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలను పడదు. హల్లెలూయా. సరే, చిన్న వాటిని కూడా ఎంత గొప్ప మరి శక్తిమంతుడో చూడండి, ఎంత అధికారం కలిగిన వాడో చూడండి. ఒక పక్షి పడాలంటే, చిన్న మా పిచ్చుకు కూడా రాలాలంటే దేవుని సెలవు లేకుండా రాలదంట. ఏది చంపబడాలన్నా, ఏది నాశనం అవ్వాలన్నా, లేకపోతే ఏది ఇది అవ్వాలన్నా ఆయన సెలవు లేకుండా జరగదు. ఇంకా ఇంకా చెప్తున్నాడు వినండి, ఒకటిలో ఉంది, తండ్రి సెలవులు ఒకటైన మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడుకురి. హల్లెలూయా. ఓయ్ బాబోయ్, ఏమండి, ఎవరికి సాధ్యం? మన ఎవరైనా తల వెంట్రుకలు లెక్క పెట్టుకోగలరా? లెక్క పెట్టగలరా? ఎవరి తల వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో ఎవరైనా చెప్పగలరా? కానీ దేవునికి అంటే సర్వాధికారి కనుక he knows, అంటే అన్నీ ఎరిగినవాడు, సర్వజ్ఞాని కనుక ఆయన మన తల వెంట్రుకలన్నీ కూడా లెక్కింపబడి ఉన్నవి. అంటే వాటిలో కూడా ఒకటి రాలాలన్నా అది దేవుని చిత్తం లేకుండా రాలదంట. మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నాయి కాబట్టి మీరు భయపడకుడి. చూడండి, ఇప్పుడు ఈరోజు మనం అనేక విషయాల కొరకు భయపడిపోతాం. ముఖ్యంగా మరణ భయం, చనిపోతామనే భయం. ముఖ్యంగా ఈ భయాలు మానవుడికి ఎన్నో రకాల భయాలు ఉన్నాయి. అందులో భయంకరమైనది ఏంటంటే మరణ భయం. ఈ మరణ భయములో అనేక రకాలైన ఉంటాయి. ఏంటి? ఆకలికి చనిపోతామనే భయం, ఆహారం లేకపోతే చనిపోతామేమో అని భయం, లేకపోతే వ్యాధుల వల్ల చనిపోతామనే భయం. చాలామందికి ఈ ఆకలికి చచ్చిపోవడం అని భయం కొంచెం తక్కువ ఉన్నా వ్యాధుల వల్ల చనిపోతామని భయం చాలామందికి ఉంటుంది. వ్యాధి వస్తే చనిపోతాం, నిజం కూడా, అలాగే భయం అన్నమాట. అలాగే పాపము చేయటం వల్ల చనిపోతామని భయం. అయితే ప్రభు అంటున్నాడు ఇక్కడ, మీరు భయపడకుడి అంటున్నాడు. మీ గనుక మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నావు కనుక మీరు భయపడకుడి. హల్లెలూయా. అంటే ఏంటి? మీ పాప విషయంలో నువ్వు భయపడుతున్నావా? నీ పాపాలన్నీ ప్రభువుకు తెలుసు. నువ్వు వాటి దగ్గర వాటిని ఒప్పుకుంటే చాలు, ప్రభు నిన్ను రక్షించి, క్షమించి, రక్షించి, రక్తంతో కడిగి రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆయన లెక్కపెట్టి చెప్పలేదా? ఆమె జీవిత చరిత్ర అంతా చెప్పాడా లేదా? చెప్పి తప్పుడు ఆమె ఒప్పుకున్నదా లేదా? ఒప్పుకున్న తర్వాత ఆమె రక్షణ పొందిందా లేదా? కాబట్టి పాప భయముతో మనం ఉండడం కాదు, కానీ ఆ పాపము నుండి మనల్ని విమోచించేవాడు, మన పాపాలన్నీ లెక్కలు కట్టినవాడని, లెక్కించబడి ఉన్నావని ఆయన దగ్గర లెక్కలో ఉన్నాయని తెలుసుకొని మనం వాటిని ప్రభు దగ్గర ఒప్పుకుని విడిచిపెడితే క్షమించి ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణము నుండి మనల్ని తప్పించి, లేక నరకంలో పడకుండా మనల్ని కాపాడి మోక్షాన్ని తీసుకెళ్ళ దేవుడని మనం తెలుసుకున్నట్లయితే బిడ్డలారా, ఖచ్చితంగా యేసు మనల్ని రక్షించే దేవుడు. హల్లెలూయా. మనల్ని రక్షించడానికి వచ్చాడు. చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకోవేమో కానీ దేవుడు ప్రతి చిన్న విషయాన్ని కూడా పట్టించుకుంటున్నాడు. ఆ చిన్న పక్షులు రాలిపోతే అవి మనం ఏముంటాయి పెద్ద ఎవరో తెలుసుకోలేరు, కానీ ఆ చిన్నది కూడా ఒకటైనను రాలు. అలాగే మన తల వెంట్రుకలు అన్నీ లెక్కించబడ్డాయంటే ఇంకా ఎంత సూక్ష్మంగా చూస్తున్నాడో చూడండి. ఆయన దగ్గర ఎంత అధికారం, ఎంత చూపు ఆయనకుందో. కాబట్టి మనము భయపడేవారు. తర్వాత ఆకలికి ఆకలి ఇప్పుడు తప్పు అని కుమారుడు అతను ఆకలికి భయపడే, ఆకలికి చనిపోతానని భయపడే తండ్రి దగ్గరికి వచ్చాడు. కరువు, నేను ఇక్కడ ఉంటే ఆకలికి చచ్చిపోతానని భయం వేసి వెంటనే తండ్రి దగ్గర తిరిగి వచ్చేసాడు. అక్కడ సమృద్ధి అయిన ఆహారం ఉంది, కూలివాండ్రకే సమృద్ధి అయిన ఆహారం ఉందని తెలుసుకొని తండ్రి దగ్గరికి వచ్చేసాడు. తండ్రి దగ్గర సమృద్ధి అయిన ఆహారం తిన్నాడు. అలాగే ఈరోజు నీవు ఆ ఆకలికి అలమటిస్తున్నావేమో, సరైన ఆహారం లేకుండా ఉన్నట్లయితే ఇదిగో ప్రభు అంటున్నాడు, రండి సమృద్ధి అయిన ఆహారం మీకు పెడతాను అంటున్నాడు, మంచి భోజనము చేస్తాను అంటున్నాడు. అక్కడ ప్రకటన గ్రంథంలో ఉంది, ఎవడైనాను మరి ఇదిగో తలుపునొద్ద నుండి నిలుచుండి నేను తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల అతనితో నేనును నాతో అతడును కలిసి భోజనము చేయుదుము. హల్లెలూయా. మంచి భోజనం పెడతాడు. తప్పుని కుమారుడు లోకంలో ఉంటే ఆకలికి చచ్చిపోతాను అనుకున్నాడు. భయం పట్టుకుంది. పరుగెత్తుకుని తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. తండ్రి చేర్చుకుని క్షమించి, రే నువ్వు పాపురా, నువ్వు నన్ను విడిచిపెట్టావు, నీ ఆత్మీయత అంతా పోగొట్టుకున్నావు, ధనం అంతా పోగొట్టుకున్నావురా అని ఏమనలేదు. వెళ్ళి ఇంకా దూరంగా ఉండగానే మెడ మీద పడి ముద్దు పెట్టుకుని వెళ్ళరా ఏడ్చి కన్నీరు విడిచి జాలిపడి త్వరగా పరిచారకులను పిలిచి వీనికి ప్రశస్త వస్త్రం కట్టి త్వరగా అని చెప్పి ఆ వస్త్రాలు కట్టడం, చేతికి ఉంగరం పెట్టడం, పాదాలకు చెప్పులు తొడిగి చక్కటి రాజ వైభోగం మళ్ళీ ఇచ్చేశాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు నీ శరీర సంబంధమైన అవసరాల నిమిత్తము బాధపడుతున్నావేమో, సరైన బట్టలు కానీ, సరైన ఆహారం కానీ, లేకపోతే ధరించుకునే విషయాల్లో ఏదైనా లోటుకు నువ్వు కలిగి ఉన్నావేమో, అవి ప్రభు వాటి గురించి నువ్వు భయపడక్కర్లేదు. అవి నీకు కావాలని ఆయనకు తెలుసు, ముందుగానే తెలుసు. కాబట్టి వాటిని నీకు ఇవ్వగలిగిన దేవుడిగా ఉన్నాడు. హల్లెలూయా. చిన్నాట్లకే దేవుడు పోషిస్తుంటే, చిన్నాట్లనే దేవుడు లెక్క పెడుతుంటే మనకు దేవుడు ఇవ్వడా? దేవుడు మనకు సహాయం చేయడా? ఎంత శ్రేష్ఠులు అయిన మనం సృష్టిలో సృష్టికర్త అయిన మనల్ని, ఆయన పోలికలో సృష్టించిన మనల్ని దేవుడు విడిచిపెడతాడా? మానవులైన మనం అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, ఒకటి రెండు కాదు. సరే, శ్రేష్టమైన మానవులైన మనం పిచ్చుకల కంటే అన్నిటికంటే శ్రేష్ఠులు. అలాగే అందుకనే మత్తయి సువార్తలో కూడా మీరు ఆహారం గురించి కానీ వస్త్రం గురించి కానీ చింతపడొద్దు అని ఆ పిచ్చుకలు ఎలాగే వాటి గురించి కూడా ప్రభు చెప్పారు. అది కూడా మనం చెప్పుకుని ఈరోజు నీ అవసరాల నిమిత్తం, నీకున్న ఇబ్బందుల నిమిత్తం, అవి చిన్నవి అవ్వచ్చు. ఆహారం అనేది ఎవరు పట్టించుకుంటారు? ఆహారం కూడా దేవుడు పెడతాడా అంటారు, వస్త్రం కూడా దేవుడు ఇవ్వాలా అంటారు. మరి లేకపోతే ఇంకేమి ఇవ్వాలి? ఎంత గత వారం ఏమో ఆరోగ్యం గురించి, శరీరంలో ఏ అవయవంలో ఏ బలహీనత ఉన్నా ప్రభు బాగు చేయగలడు అని మాట సెలవిస్తే చాలు, బాగుపడిపోతాయి. ఇది నేర్చుకోవాలి మనం. ఆయనకి అంటే సర్వాధికారి, ఆల్మైటీ. ఈరోజైతే నీకున్న అవసరత అది చిన్నదైనా పెద్దదైనా సమస్తము ఎరిగిన దేవుడు ప్రతి అవసరత నీకు తీరుస్తాడనే గొప్ప సత్యాన్ని ఈ వర్తమానం ద్వారా నీవు తెలుసుకోవాలని మనం చూస్తాం. అలాగే మత్తయి సువార్త మరి 6వ అధ్యాయములో మనం ఈ విషయాన్ని మనం చదువుకుందాం. 6వ అధ్యాయము 25 నుండి, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అని మీ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకుందుము అని మీ దేహమును గూర్చైనను చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆహారం గురించే మనం ఆలోచిస్తుంటాం, కానీ ఆహారం కంటే ప్రాణము గొప్పదంట. వస్త్రాల గురించి ఆలోచిస్తాం, వస్త్రము కంటే దేహం గొప్పది. దేహానికి మంచి ఆరోగ్యం ఉన్నప్పుడే మనం మంచి వస్త్రాలు ధరించుకోవాలని మనసు ఉంటుంది. ఆ శరీరంలో ఆరోగ్యం లేదనుకోండి, ఏ వస్త్రాల మీద ఉండదు మనకి. వస్త్రాల మీద మనసు ఉండదు, ఆరోగ్యం మీదే ఉంటుంది. కాబట్టి ఏది గొప్పదో అది. ఈవేళ వస్త్రముల కంటే ఆరోగ్యం గొప్పది, ఆహారం కంటే ప్రాణం గొప్పది. అర్థమైందండి? కేవలం ఆహారం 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 ఈ ఆహారం అది తినండి ఇది తినండి అని చెప్పుకొస్తున్నారే తప్ప ప్రాణం యొక్క విలువ ఏంటో చెప్పట్లేదు. ఈ ప్రాణాన్ని సృష్టించిన దేవుని గురించి తెలుసుకోవట్లేదు. ఆయన దగ్గరికి వస్తే నీకు ఆరోగ్యం దొరుకుతుంది, మరి శారీరకంగా ఆరోగ్యంగా ఉంటావు, ప్రాణం సౌఖ్యంగా ఉంటుంది, నెమ్మదితో ఉంటుంది, శాంతి కలిగి ఉంటాం, సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటామని సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నారు. దేవుని విధానాన్ని తెలుసుకోవాలి ముందు అనుకోవట్లేదు. అనుకుంటే సౌఖ్యం అవుతుంటే చక్కగా రక్షణ పొందుతాం, మళ్ళీ ఆత్మ రక్షణ పొందుతుంది, శారీరకంగా అవసరాలు తీర్చబడతాయి, ప్రతిదీ దేవుడు ఇస్తాడని మనకు అనుగ్రహించబడతాడనే సత్యాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. కనుక వాక్యం ఉంటుంది దేవుని వెళ్ళారు. ఇందులో చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. మరి ఏమి తిందుమో ఏమి త్రాగుదుమని మీ ప్రాణము గురించి, ఏమి ధరించుకుందు మీ దేహం గురించి చింతపడకుడి. అవి ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడువి. సరే, ఇది మళ్ళీ ఇక్కడ అక్కడ పిచ్చుకలు చెప్పినట్టుగానే ఇక్కడ కూడా ఆహారం పోషణ విషయంలో పిచ్చుకలను పోలుస్తున్నాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి కష్టపడవు, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. మనం ఏం చేయాలి? విత్తనం విత్తాలి, కోతలు కొయ్యాలి, అవి నిల్వ చేసుకోవాలి, మూటలు కట్టుకున్నాను. కానీ వాటికి అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, ఏముండదు. అయినను వాటిని అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. హల్లెలూయా. సరే, ఎవరు పోషిస్తున్నాడు? ఆయన పోషిస్తున్నాడు. సరే, దేవుడు మనల్ని పోషకుడు ఆయనే. ఈరోజు నీకు పోషణ లేక, సరైన ఆహారము వస్త్రము లేకుండా నువ్వు బాధపడుతుంటే నీకు సమృద్ధిగా నీకు దేవుడు పోషకుడు ఆయన, నమ్మదగిన దేవుడు, సర్వాధికారి. హీజ్ ఓమ్నిపోటెంట్, ఆల్మైటీ. ఏం కార్యం చేయాలన్నా చేయగలడు. నీకు వస్త్రాలు ఇవ్వగలడు, ఆహారాన్ని ఇవ్వగలడు, చక్కటి పానీయాన్ని ఇవ్వగలడు. అవి విత్తవు, కొయ్యలు కూర్చుకొని అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వారికంటే బహుశ్రేష్ఠులు కారా? హల్లెలూయా. మన మానవులైన మనం వాటన్నిటికంటే, ఆకాశ పక్షుల కంటే బహుశ్రేష్ఠులు అంట. అలాగా దేవుడు పిచ్చుకలను చూపిస్తే మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. అవి చిన్నవి, అవి పెద్ద వాల్యూలు ఉండే చిన్న తక్కువ రేటుకు అమ్ముడవుతాయి. అలాంటి వాటిని దేవుడు పట్టించుకున్నాడంటే నిన్ను పట్టించుకోడా? నీకు ఆహారం ఇవ్వడా? నీకు వస్త్రం ఇవ్వడా? అండ్ నీకు కావాల్సిన అన్నీ నీకు ఇవ్వడా? నీకు బోల్డ్ సమృద్ధిస్తాడు, పట్టజాలనన్ని గొప్ప స్థితినిస్తాడు. అయితే మళ్ళీ మళ్ళీ ఏమన్నాడు? వస్త్రముల గురించి ఏమని చెప్పాడంటే, ఆ ఆహారం గురించి పానం గురించి ఏమో పిచ్చుకలను చూపించారు. రెండోది, వస్త్రముల గురించి మీరు చింతింపనేలా, అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించుడి. సరే, అడవి పువ్వులు అవి ఏమన్నా మనం పట్టించుకుంటామా? అడవిలో ముళ్ళ పువ్వు అవి ఉంటాయి, కానీ పువ్వులు అవి వాటికి ఉన్న అందం ఎంత గొప్పదంటే, ఆ కలర్సు, ఆ ఫ్లవర్స్, అబ్బో ఎంత రంగు రంగులుగా ఉంటాయి చూడండి అడవి పువ్వులు. సరే, వస్త్రాల గురించి మనం బాధపడుతున్నాం, కానీ ప్రభు అంటున్నాడు అడవి పువ్వులను చూడండి, అవి కష్టపడవు, వడకవు. అంటే బట్టలు నేసుకో, మనం బట్టలు నేసుకోవాలి, కలర్ వేయాలి, బోల్డ్ అని చేసుకోవాలి. వాటికి కలర్ వేయటం ఉండదు, వడకటం ఉండదు, ఏమి ఉండదు. సహజంగానే ఈ కలర్ఫుల్గా దేవుడే కలర్ వాటిని ఇచ్చేస్తాడు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతము వీటిలో నొకదాని వలనైనను అలంకరించబడలేదు. సరే, నేడుండి రేపు పొయ్యిలో వేయబడి అడవి గడ్డిని దేవుడు ఎలాగో అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింప చేయను కదా. హల్లెలూయా. ఆకాశ పక్షుల్నేమో ఆహారం కొరకు చూపించాడు, అడవి పువ్వులనేమో వస్త్రాల కొరకు చూపించాడు. అవి చిన్నవి, ఒక రోజుండి ఒకరోజు మళ్ళీ సాయంత్రానికి వాడిపోతాయి. వాటికే దేవుడు అంత అందవిస్తే మానవులైన మనకి వస్త్రాలు ఇవ్వడా? కాబట్టి మన ప్రతి పోషణ, ప్రతి అవసరత ఈరోజు తీర్చగలిగిన సర్వాధికారి. నమ్మాలి బిడ్డలారా, నీ అవసరాల నిమిత్తం, నీ పోషణ నిమిత్తం, నీకు వస్త్రాల నిమిత్తం ఏంటి, నీ బిడ్డల జీవితాల నిమిత్తం, చదువుల విషయంలో నీ ధన సహాయం ఏంటి, అన్నీ కూడా నీకు సమృద్ధిగా ఇస్తాడని నేను ఈరోజు వాక్యాన్ని బట్టి సర్వాధికారి ఆయన సమస్తము సృష్టించగలడు, చేయగలడు, సమకూర్చగలడు, పోషించగలడు, నేను చేయించగలడు. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించమని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. హల్లెలూయా. He knows. అన్ని ఏం కావాలో, చిన్నది, చిన్న వస్తువు కూడా, ప్రతి చిన్నది కూడా ఆయనకు తెలుసు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించును. రేపటిని గూర్చి చింతింపకుడు, రేపటి దినము దాని సంగతిని గూర్చి చింతించు. ఏనాటికీడు ఆనాటికి చాలు. రేపటి గురించి మనం ఆలోచిస్తాం, రేపటికి ఏంటి, రేపటికి ఏంటి. ఆకాశ పక్షులు పోషిస్తున్న దేవుడు, ఆహారం పెడుతున్న దేవుడు, అడవి పువ్వుల్ని అలంకరిస్తున్న దేవుడు, అవి అల్పమైనవి. వాటికంటే శ్రేష్ఠులైన మనల్ని దేవుడు అలంకరించడా? మనల్ని పోషించలేడా? మనకున్న అవసరాలు తీర్చలేడా? He is almighty. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన మనకి సమస్త పోషణ ఇవ్వగల దేవుడు, ప్రతి అవసరం తీర్చగల దేవుడు, శారీరకంగా ఏ అవయవంలో ఏ బలహీనత ఉన్నా బాగు చేయగలిగిన దేవుడు. అందుకనే ప్రకటన గ్రంథం దాకా మనం ఎన్నోసార్లు సర్వాధికారి ప్రభువా దేవా నీ క్రియలు ఘనమైనవి, ఓ యుగయుగములు ఏలే రాజా అని ఎంతగానో దేవదో అక్కడ పరలోక సైన్యం అంతా కూడా పెద్దలు 24 పెద్దలు ఆ జీవులు అన్నీ కూడా సాగిలపడి ఆ కిరీటములు ఆయన పాదాల దగ్గర పెట్టి ఆ గొర్రె పిల్లకి ఓ దేవుని స్తుతిస్తూ గొర్రె పిల్లగా మహింపరుస్తూ ఎంతగానో అక్కడ ఒబీడియన్స్ చూపిస్తున్నట్లు. ఒక కారణం ఏంటంటే సర్వాధికారి సర్వశక్తిమంతుడు కాబట్టి ఆయన మనల్ని పోషించేవాడు. ఈరోజు మనం నేర్చుకునేది ఏంటంటే మరి రెండు పిచ్చుకలు ఒక కాసుకు అమ్మబడును కదా, వాటిలో ఒకటైనను తండ్రి సెలవు లేక నేలను పడదన్నాడు. తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడ్డాయి అన్నాడు. ఎవరు లెక్కిస్తారండి? సరే, ఎంత క్లీన్గా దేవుడు చూస్తున్నాడో, ఎంత చిన్న చిన్న విషయాలను కూడా దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడో, ప్రతి చిన్న అవసరం విషయంలో ఆయన ఎంత మనకు సహాయం చేయగలడని మనం తెలుసుకోగలమో ఈ వచనాల ద్వారా తెలుసుకుంటాం. కనుక దేవుని బిడ్డలారా, ప్రభు సర్వాధికారి శక్తిమంతుడు, ఆయన ఆశ్చర్యకరుడు, గొప్ప కార్యాలు మన పట్ల చేయగలడు. ఆ ప్రభుని మనం విశ్వసిద్దాం, ప్రార్థిద్దాం. మరి గొప్ప కార్యాలు మనం చూద్దాం, ఆశ్చర్యకార్యాలు చూద్దాం. ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు, అనేకమైన కార్యాలు చేయగలిగిన దేవుడిగా ఉన్నాడు. గత వారాల్లో చెప్పుకున్నాం మనం, యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు. వాటిని వివరించి ప్రతిదాన్ని గ్రంథముగా వ్రాయబడినారంటే అవి భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నదని యోహాను చెప్పినట్లుగా ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, దేవుడు నీ పట్ల అనేకమైన కార్యాలు చేయగలడు, అనేకమైన అద్భుతములు చేయగలడు, అనేక ఆశ్చర్యకార్యాలు చేయగలడు దేవుడు. నువ్వు నమ్మాలి కానీ నమ్మితే నీకున్న ప్రతి అవసరత, నీ పోషణ విషయంలో, నీ వస్త్రాల విషయంలో, నీ ఆహార విషయంలో, నీకు ధన విషయంలో అన్నిటిలో కూడా నీకు సమృద్ధిగా నేను ఇచ్చి ఆశీర్వదించగల దేవుడు. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం విశ్వసిద్దాం. ఆయన రాజ్యం కొరకు ఆయన రాజ్యాన్ని వెతుకుదాం, ఆయన నీతిని మొదట వెతుకుదాం, ఆయన సన్నిధిలో భక్తి కలిగి ఉందాం, రక్షణ పొందుకుందాం, దేవుని విధానాన్ని కలిగి ఉందాం. అప్పుడు దేవుడు నీకు నిన్ను ఏ విధంగా నిన్ను కట్టాలో, నీ కుటుంబాన్ని ఏ విధంగా కట్టాలో, ఏ విధంగా నిన్ను ఆశీర్వదించాలో అన్నీ చేసి ఎవరికి లేని సౌందర్యం, ఎవరికి లేని ఆహారం, ఎవరికి లేని ధనము, ఎవరికి కలగని మరి ఐశ్వర్యం, లేకపోతే జ్ఞానం, తెలివి, లేకపోతే లోక సంబంధం ఏదైనా సరే అన్నీ నీకు సమృద్ధికి ఇచ్చి నిన్ను ఆశీర్వదించగల దేవుడు. కాబట్టి సర్వాధికారి నిజంగా ఆయన పేరుకు తగినటువంటి కార్యాలు కూడా మనం చేయగల దేవుడై ఉన్నాడు. అట్టి విధంగా మీరు అందరూ నమ్మి ఆయన ద్వారా గొప్ప కార్యాలు చూసి మరి దేవుళ్ళు మీరు అందరూ ఆశీర్వదించబడాలని ఆత్మీయంగాను, శారీరకంగా, కుటుంబపరంగా, ఆర్థికంగా అన్ని విషయాల్లో దేవుడు మీకు సమృద్ధినివ్వాలని దైవజనుడిగా నేను కోరుతూ మరి ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడేసే, నీకు వందనాలు. ఈ దిన వర్తమానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నావు. అవును ప్రభువా, నీవు సర్వాధికారి అనేటువంటి వచనం మీద గత 2 కార్యక్రమాలతో వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. మాకు వస్త్రములు, ఆహారమును, సమస్తమును, ధనమేంటి, ఈ లోక సంబంధమైన అవసరాలు ఏమున్నాయి అన్నీ కూడా మీ ప్రతి మొదట నా రాజ్యాన్ని నీతిని వెతికితే మీకు అన్నీ అనుగ్రహించబడతాయి అన్నావు. అలాగా నీ సన్నిధిలో మేము జీవించి నిన్ను నమ్మి విశ్వసించి ప్రార్థిస్తూ రక్షణ పొంది నీ బిడలమై నీలో జీవించి మీ ద్వారా అన్ని విధాల ఆశీర్వదించబడి వర్ధిల్లే కృప దయచేయండి. విన్న వాక్యము అందరి హృదయాల్లో పడి అది నూరంతలుగా ఫలించుటకు మీరే సహాయం చేయమని, ఈ టీవీ పరిచర్యలు మీరు ఇంకను దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లింపజే అనేకులకు మేలు కనుక నీ మహిమకరంగా వాడుకోమని, ఈ కార్యక్రమాలు ప్రచురం చేస్తున్న రక్షణ సువార్త ఛానల్ వారిని కూడా మీరు అత్యధికంగా ఆశీర్వదించి నీ మహిమ కొరకు వాడుకొనమని, ఆర్థికంగా గొప్ప అభివృద్ధినిచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.